ఐదు ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకుని ఒకరిని అరెస్ట్ చేసినట్లు పొదిలి సిఐ మల్లికార్జునరావు తెలిపారు సోమవారం నాడు పొదిలి పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిఐ మల్లికార్జునరావు మాట్లాడుతూ సోమవారం ఉదయం బిఎస్ఎన్ఎల్ కార్యాలయం వద్ద అనుమాన స్థితిలో ఒక వ్యక్తిని ప్రశ్నించగా బైక్ ను అక్కడే వదిలేసి పరారు కావడానికి ప్రయత్నించడంతో అతన్ని అదుపులో తీసుకొని విచారించగా తాను పొదిలి పట్టణం చెందిన సయ్యద్ కాదర బాషా అని తాను అప్పులు చేయటం వలన ద్విచక్ర వాహనాలు దొంగతనం చేసినట్లు వెల్లడించి మొత్తం ఐదు ద్విచక్ర వాహనాలు దొంగలించినట్లు తెలుపగా వాటిని స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసినట్లు సిఐ మల్లికార్జునరావు తెలిపారు ఈ సమావేశంలో పొదిలి ఎస్ఐ కోటయ్య పోలీసులు తదితరులు పాల్గొన్నారు మన ఈ మధ్య కాలంలో పొదిలి పట్టణం అట్లాగే పరిసర ప్రాంతాలు మరియు దర్శి టౌన్ లో కూడా ఈ మధ్య ఎక్కువగా మోటార్ బైక్స్ అంటే ఇళ్ల ముందు పెట్టి ఇంట్లో నిద్రపోతున్న సమయంలో కానీ అట్లాగే దాన్ని షాపింగ్కి వెళ్ళినప్పుడు రోడ్డుపైన పెట్టిన వాహనాలు కానీ గుర్తుదరిగిన వ్యక్తులు దొంగతనం చేసుకొని తీసుకెళ్తున్నారనే సమాచారంతో మాకు చాలామంది మోటార్ సైకిల్ పోయిన వ్యక్తులందరూ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది దాని మేరకు ఈ బైక్ దొంగతనాలు ఎవరు చేస్తున్నారు అనే ఉద్దేశం మీద మా బొదిలేస్ఐ గారు మేమంతా కూడా ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేయడం జరిగింది ముద్దాయిని పట్టుకోవడానికి ఈ క్రమంలో ఈరోజు మాకు బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ దగ్గర ఒక వ్యక్తి అనుమానాస్పదంగా తిరుగుతూ మేము క్వశ్చన్ చేసేటప్పటికి బైక్ అక్కడ పెట్టి పారిపోవడం జరుగుతూ ఉంది ఆ క్రమంలో అతను చేజ్ చేసి మేము పట్టుకున్నాము పట్టుకున్న తర్వాత అతను పేరు వివరాలు అని అడగ్గా అతని పేరు సయ్యద్ కాదర్ బాషా తండ్రి సలాం వయసు ముప్పై ఆరు సంవత్సరాలు ముస్లిం కులము ఇస్లాంపేట వదిలి అని చెప్పడం జరిగింది అతను మేము ప్రశ్నించే క్రమంలో అతను దర్శిలో అట్లాగే పోలీసు కులంలో ఈ మధ్యకాలంలో ఐదు బైక్స్ నేను దొంగతనం చేశాను ఒకసారి పెట్టాను అని మాకు చెప్తాడు దాని ప్రకారం అతన్ని తీసుకొని ఆ బైక్స్ అన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది ఐదు బైక్లు మేము ఈరోజు ఆ ముద్దాయి దగ్గర నుంచి రికవర్ చేసుకోవడం జరిగాము ఎందుకు ఈ ఇట్లా చేస్తున్నాడని అతను మీకు వచ్చిన చేయగా ఆ కాదర్ భాష అతను ఈ ఫైనాన్స్లో అప్పులు చేశాడు అప్పులు తీర్చలేకపోయాడు చెడు అలవాట్లకు బానిసైనాడు అట్లాగే తాగుతూ అతనికి సాధారణ ఖర్చులకి డబ్బులు అవసరమైనందున అతను ఈ యొక్క దొంగతనం చేసి డబ్బులు సంపాదించాల్సిన సంపాదించవచ్చనే దురుద్దేశంతో దురాచ దురాలోచనతో బైకులు దొంగతనం చేయడం మా వృత్తిగా మారుకున్నాడు అతన్ని మా టీం అంతా కూడా మేము ఇతని కోసం గట్టి ఎఫర్ట్స్ చేసి కృషి చేసి పట్టుకున్నాము అట్లాగే మేము మన టౌన్లో ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం వినగా బైక్స్ మనము కొంతమంది హ్యాండ్లాక్స్ చేయకుండా రోడ్ల మీద పెట్టి ఇంట్లో పోయి కొనుకుంటున్నారు అందరూ దయచేసి లాక్స్ చేయండి అట్లాగే ఏదన్నా సమాచారం ఉంటే కొంతమంది మేము వాళ్ళు చుట్టాలను విచారించుకొని వస్తున్నారు అట్లా కాకుండా బైక్ పోయిన వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఎట్టి పరిస్థితుల్లో ముద్ద ఎక్కడున్నా సరే చేజ్ చేసి మా టీమ్స్ తోటి మేము పట్టుకొని వాళ్ళకి బైక్ ఇప్పించడం జరుగుతూ ఉంది అందరూ ఇది గమనిస్తారని కోరుకుంటా ఉన్నాము నమస్కారాలు